హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత ఈ పచ్చిమిరపకాయ పచ్చడి లాంగ్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. పచ్చిమిరపకాయ పచ్చడి చేయడానికి పావు కిలో పచ్చిమిరపకాయల్ని తీసుకున్నాను. ఈ పచ్చడిని కారం తక్కువగా ఉన్న పచ్చిమిరపకాయలతో చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఉన్న తొడుములను తీసేసి క్లీన్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. అలానే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని చింతపండు మునిగే వరకు వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. పులుపు ఎక్కువగా ఉన్న చింతపండుని తీసుకోవడం వల్ల స్పైసీ తగ్గడంతో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు గుండు మినపప్పును కూడా యాడ్ చేసి దోరగా ఫ్రై చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసి ఇలా ఫ్రై చేయాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి కదా. చివరిగా టూ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసి వన్ మినిట్ అలాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. నువ్వులు ముందుగా వేసినట్లయితే మాడిపోతాయి కాబట్టి నేను చివరిగా నువ్వులను చేర్చాను. ఇప్పుడు ఫ్రై అయిన వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ అదే పాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని ఇలా చిదిమేసి కళాయిలో వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఈ పచ్చిమిరపకాయలన్నీ కూడా మగ్గే వరకు ఫ్రై చేయాలి. పచ్చిమిరపకాయ పచ్చడి చాలా ఘాటుగా ఉంటుంది, తినలేము అని అనుకుంటారేమో. అసలు ఘాటు అనేదే మనకి తెలియదండి. ఈ పచ్చడి రైస్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ పెరుగన్నానికైతే అసలు చెప్పనక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ఈ మధ్యన మా ఫ్రెండ్స్తో ఒక గెట్ టుగెదర్ పార్టీలో కలిశాను. ఆ పార్టీలో ఈ పచ్చిమిరపకాయల పచ్చడిని చేసి పట్టుకెళ్ళాను. వాళ్ళకి చాలా బాగా నచ్చింది. ఈ పచ్చడిని ఎలా చేసావు అని అడిగారు. ప్రాసెస్ అంతా కూడా చెప్పానండి. ఈ పచ్చిమిరపకాయల్లో ఉన్న పచ్చిదనం పోయి పచ్చిమిరపకాయలన్నీ బాగా మగ్గడానికి నాకు టెన్ మినిట్స్ టైం పట్టింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్రై అయిన పచ్చిమిరపకాయలు కూడా బాగా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పోపులన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేయాలి. అలానే ఐదు వెల్లుల్లి రెబ్బల్ని, రుచికి సరిపడా సాల్ట్ని, ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని గుజ్జుతో పాటు మొత్తం అలానే వేసేసుకొని మూత పెట్టి పచ్చడి కచ్చాపచ్చాగా నలిగే వరకు మిక్సీ పట్టించుకుంటే సరిపోతుంది. పచ్చడి నలిగిపోయింది కదా, ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా కరివేపాకుని, రెండు ఎండుమిరపకాయల్ని కూడా వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్తో అనే కాదు, నెయ్యితో కూడా పోపు పెట్టుకోవచ్చు. ఆయిల్తో కన్నా నెయ్యితో అయితే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు అంతా వేగిపోయింది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టించుకున్న ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ అంతటినీ కూడా ఈ పోపులో వేసుకొని మిక్సీ జార్లో పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టించి ఆ వాటర్ని కూడా ఈ తాలింపులో వేసుకొని పచ్చడంతా దగ్గరగా ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చిమిరపకాయల్లో ఉన్న పచ్చిదనం ఏమైనా ఉంటే అదంతా పోయి పచ్చడి కమ్మగా ఉంటుంది. కారం తక్కువగా ఉన్న పచ్చిమిరపకాయలతో ఈ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మనం ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయలు తెచ్చుకునేటప్పుడు మనకు తెలియక కారం ఎక్కువగా ఉన్న పచ్చిమిరపకాయలతో కనుక ఈ పచ్చడిని చేసినట్లయితే మీకు స్పైసీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా. అటువంటప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పుని దోరగా ఫ్రై చేసి అది పౌడర్లా చేసుకొని ఈ పచ్చడిలో యాడ్ చేస్తే స్పైసీ అనేది బాగా తగ్గుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి అంతటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఈ పచ్చడి మీకు చాలా బాగా నచ్చుతుందండి, ట్రై చేయండి.